Happy day. I am Doctor K B Priya Iyer, Associate Professor from Department of Computer Science and Information Technology, M O P Vaishnav College for Women. ఈరోజు మనము ఏజెంటిక్ ఎఐ అంటే ఏంటి అనేది తెలుసుకుంటాం. క్లాస్లోకి పోయే ముందు ఈరోజు మనం ఏమేమి తెలుసుకుంటామంటే, ఏజెంటిక్ ఎఐ అంటే ఏంటి, దాని యొక్క ఎందువల్ల ఈ రియల్ లైఫ్లో ఏజెంటిక్ ఎఐ మోస్ట్ పాపులర్గా మనం మాట్లాడుతున్నాం అనేది, దాని యొక్క స్వభావం ఎలా ఉంటుంది, దాని యొక్క రోల్ ప్రజెంట్ డే సిచ్యువేషన్లో ఎలా ఉంది, ఏజెంటిక్ ఏఐకు జనరేటివ్ ఏఐకు వ్యత్యాసాలు ఏంటి, ఏజెంటిక్ ఏఐయోడ పనిచేసే విధానం ఎలా ఉంటుంది, అదేవిధంగా ఏజెంటిక్ ఏఐయోడ కరెంట్ అప్లికేషన్స్ ఏమేమిటి, ఎక్కడంతా అది ఉపయోగపడుతుంది అనేది మనం తెలుసుకుంటాం. ఏజెంటిక్ ఎఐ అంటే ఏంటి? ఒక హ్యూమన్ బ్రెయిన్ని మిమిక్ చేసే ప్రక్రియని మనం ArtificialIntelligence అంటాం. అదేవిధంగా ఇప్పుడు పాపులర్ అయినది ఏంటంటే ఏజెంటిక్ ఎఐ. ఈ ఏజెంటిక్ ఏఐలో ఒక మనిషి, ఒక ఎంప్లాయీ వాళ్ళ యొక్క సహకారం లేకుండా దానికి అదే పనులు స్వయంగా డెసిషన్స్ తీసుకొని చేస్తే అలాంటి ఒక విషయాన్ని మనం ఏజెంటిక్ ఎఐ అంటాం. ఇప్పుడు ఇప్పుడు చూస్తే agentic A I refers to A I systems, అంటే ఇది ఒక ArtificialIntelligence సిస్టమే. కానీ దీనికి ఎక్స్ట్రాగా ఎలాంటి ఫీచర్స్ ఉంటాయంటే తనకు తానే యాక్షన్స్ చేస్తుంది, తనకు తానే డెసిషన్స్ తీసుకుంటుంది. అదేవిధంగా హ్యూమన్ యొక్క మన హ్యూమన్ బీయింగ్ యొక్క ఫీచర్స్ని అది మినిమల్ ఎఫర్ట్తో ఈ ప్రక్రియని చేస్తే అలాంటి విషయాన్ని మనం ఏజెంటిక్ ఎఐ అంటాం. ఇప్పుడు వై ఎందువల్ల ఈ ఏజెంటిక్ ఎఐ ఇప్పుడు ఈ కరెంట్ సిచ్యువేషన్లో ఆవశ్యకతగా ఉందంటే, మెయిన్గా అది ఏం చేస్తుందంటే అన్ని పనులలో స్వతంత్రంగా చేస్తుంది. అదేవిధంగా మన మనకి శ్రమని తగ్గిస్తుంది, మన ఉత్పత్తిని పెంచుతుంది. ఇంకో ఒక పర్టికులర్ అడ్వాంటేజ్ ఏంటి అని చూసామంటే, ఈ కాలఘట్టంలో చాలామంది ఎంప్లాయీస్కి డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, స్కిల్ సెట్స్ అన్నీ ఉన్నాయి. మనకు తెలుసు స్కిల్స్ అంటే వాళ్ళ యొక్క నైపుణ్యం. ఆ నైపుణ్యం ఈ కాలఘట్టంలో తగ్గుతూ వస్తుంది. అలాంటి విషయాల్ని మనం ఆటోమేట్ చేసామంటే మనకి ఆ స్కిల్డ్ వర్కర్ కాన ఫీచర్స్ అన్నీ అలాంటి వాళ్ళ నైపుణ్యం అంతా మనం ఆటోమేట్ చేస్తే ఏ ఏజెంటిక్ ఎఐ ఈ కష్టమైన పనులని రిపీటెడ్గా మనకి సులువుగా చేస్తుంది. ఇంకొక ఉపయోగం ఏంటంటే, ఇది ఎప్పుడూ రియల్ డేటాను తీసుకొని డెసిషన్స్ అంతా కరెక్ట్గా ఆ పర్టికులర్ టైంలో ఆ ఏజెంటిక్ ఏఐ ఆ రియల్ టైం డేటా ఆధారంగా డెసిషన్స్ని తీస్తుంది, నిర్ణయాలను తనకు తానే తీసుకుంటుంది, హ్యూమన్ ఇంటర్వెన్షన్ లేకుండా, మనిషి యొక్క ఆవశ్యకత అక్కడ ఏర్పడదు. అదేవిధంగా లాస్ట్ ఎలాంటి ఎందువల్ల ఇది మెయిన్గా ఉపయోగిస్తున్నామంటే అది దానివల్ల మనకి చాలా కాస్ట్ తగ్గుతుంది. మన మన పెట్టుబడి, మన ప్లానింగ్, మన యొక్క పర్యవేక్షణ లేకుండానే ఈ ఏజెంటిక్ ఎఐ పనులను మనకి సులభంగా చేస్తుంది. ఇప్పుడు దాని ఇప్పుడు మనం దాని యొక్క స్వభావం ఏంటి అనేది తెలుసుకుంటాం. మెయిన్గా దాని స్వభావం నాలుగు విషయాలు. ఇక్కడ ఇంగ్లీష్లో చూస్తే అది అటానమస్ యాక్షన్ చేస్తుందని, అడాప్టివ్ బిహేవియర్ ఉందని, వైడ్ అప్లికేషన్ యూసేజ్ ఉందని, అదేవిధంగా ప్రొయాక్టివ్ ప్లానింగ్ ఉందని మనం తెలుసుకుంటాం. దీని యొక్క యాక్చువల్ అర్థం ఏంది అంటే ఒక లక్ష్య ఆధారితంగా తనకు తానే అది చేస్తుంది. అదేవిధంగా నిర్ణయాలన్నా నిర్ణయాలన్నీ డెసిషన్స్ చేసేదన్నీ కూడా ఆ సమయంలో తనకు తానే అది డిసైడ్ చేయగల ఇంటెలిజెన్స్ని మనం దానికి ఇచ్చుంటాం. అదేవిధంగా ప్లానింగ్ చేసేటలో అది ప్రణాళిక రీజనింగ్తో పర్టికులర్ సిచ్యువేషన్ని అది అర్థం చేసుకొని మనకు ఆ రీజనింగ్ని చేస్తుంది. అదేవిధంగా అది చాలా టూల్స్ దీనికని ఉన్నాయి. ఈ టూల్స్ అన్నీ కూడా డిఫరెంట్ అప్లికేషన్స్తో అది ఇంటగ్రేట్ అయి ఉంది. మనకి ఏదైనా కూడా ఇది ఏజెంటిక్ ఎఐ అన్ని విధాలమైన పనిని సులభంగా చేస్తుంది. ఇప్పుడు దాని యొక్క బెనిఫిట్స్, దాని స్వభావం మనకు తెలిసింది. అదేవిధంగా ఇది ఎలాంటి ఉపయోగాన్ని మనకి ఇస్తుంది అంటే మనకి తెలుసు తక్కువ ఖర్చు, అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా తగ్గింపు, తక్కువ మంది ఎంప్లాయీస్తోనే ఇది செயల్పడుతుంది. అదేవిధంగా ఖచ్చితంగా ప్రొడక్టివిటీ గ్యారంటీగా పెరుగుతుంది. అండ్ మనకి ఎలాంటి కష్టమైన పనిని రిపీటెడ్గా ఇది తనకు తానే డెసిషన్ ఆ సిచ్యువేషన్కి అయితే మరి తీసుకొని చేయగలుగుతుంది. ఇప్పుడు దీని యొక్క యాక్చువల్ మెయిన్గా లోపల ఇంకొంచెం డీప్గా వెళ్తే ఎలాంటి పనులన్నీ ఇది చేస్తుంది అంటే మనకి ఇది మెయిన్గా ఒక పర్టికులర్ విషయాన్ని పదే పదే మనం ఎగ్జిక్యూట్ చేయాలి అంటే ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎక్కడంటా మనకి ఇంటెలిజెన్స్ ప్రొవైడ్ చేయాలి అనుకుంటామో అలాంటి మేధస్సుని ఇది మనకి కన్వర్ట్ చేసి ఇస్తుంది. అండ్ ఇంకా కా ఇంకా చూడాలంటే ఇది ఎప్పుడూ డైనమిక్ డేటాతోనే పనిచేస్తుంది. రియల్ టైం డేటాని మేనేజ్ చేయగల స్తోమత, నిర్వహణ శక్తి దీనికి ఉంది. అదేవిధంగా ఏఐ అడాప్టివ్ యూఐ ఎలిమెంట్ అని చెప్తాం. అంటే ఏంటంటే మన ఒక పర్టికులర్ ఇది ఇంటర్ఫేస్ని మనం యూజర్ ఇంటర్ఫేస్ అంటాం. అలాంటి యూజర్ ఇంటర్ఫేస్ మనిషికి తగ్గట్టుగా మార్చి ఇచ్చే శక్తి దానికి ఉంది. అదేవిధంగా ఇది ఇంకొంచెం మనకి కోడింగ్, స్క్రిప్టింగ్ ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి చాలా ఈజీగా ఇవ్వగలిగే శక్తి ఈ ఏజెంటిక్ ఏఐకి ఉంది. ఇప్పుడు మనకి చాలా విషయాలు తెలుసు ArtificialIntelligence అంటే ఏంటి అనేది. ఇప్పుడు ట్రెడిషనల్గా ఉన్న సాంప్రదాయ ఏఐకి ఏజెంటిక్ ఏఐకి ఉన్న వ్యత్యాసాన్ని మనం కొంచెం తెలుసుకుంటాం. ఆ డిఫరెన్స్ ఏంటి అంటే ఇది స్టాటిక్గానే పనిచేస్తుంది, అది డైనమిక్గా పనిచేస్తుంది. అదేవిధంగా ఇది మనుషుల ఆదేశం పరంగా మనుషులు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ బేస్ పని ఇది ఎగ్జిక్యూట్ అవుతుంది. కానీ అది స్వతంత్రంగా డెసిషన్స్ తానే తీసుకుంటుంది. అదే డెసిషన్స్ని తీసుకోగలిగిన శక్తి ఏజెంటిక్ ఏఐకి ఉంది. అదేవిధంగా ఇక్కడ రీజనింగ్ అంతా కూడా లిమిటెడ్గా ఉంటుంది, తక్కువగా ఉంటుంది. అక్కడ రీజనింగ్ అంతా చాలా లోతైన రీజనింగ్ అప్లై చేసుకుంటుంది. అదేవిధంగా ఇది ఒక పనినే చేయగలదు, అది అదే సమయంలో మల్టిపుల్ టాస్క్ అంటాం, చాలా పనులు చేయగలిగే శక్తి కలది. ఇదే విధంగా జనరేటివ్ ఏఐ ఇప్పుడు న్యూ బజ్వర్డ్ మనకందరికీ తెలుసు. జనరేటివ్ ఏఐకి ఏజెంటిక్ ఏఐకి ఉన్న వ్యత్యాసం మనం తెలుసుకోవాలి కదా. ఏజెంటిక్ ఎఐ ఏం చేస్తుంది అనేది మనం ఇప్పుడు చూసాం. డెసిషన్స్ అదే తీసుకుంటుంది, అదొక అటానమస్ యాక్షన్. అంటే ఏంది, తానుగానే లక్ష్యాన్ని సాధించడానికై కలిగిన సిచ్యువేషన్స్ అంతా కూడా మనం ప్రీ రికార్డ్ చేసి ఇచ్చుంటాం. కానీ ఈ జనరేటివ్ ఏఐలో ఏంటంటే ఇది ఒక టెక్స్ట్ లేకపోతే ఇమేజ్, ఇమేజ్ అంటే చిత్రం, అదేవిధంగా కోడింగ్, అలాంటి వాటిని క్రియేట్ చేసేది మొత్తమే మనం అంది జనరేటివ్ ఏఐ అంటాం. అదేవిధంగా జనరేటివ్ ఏఐ కూడా అప్లికేషన్స్, అప్లికేషన్స్ అంటే ఏంటి, ఎక్కడంతా అది మనం యూస్ చేస్తామో దాన్ని అప్లికేషన్స్ అంటాం. సో ఇది ఎక్కడంతా యూజ్ అవుతుంది మనకి చాట్ జీపీటీ తెలుసు, అంటే ఏంటి, మన మన యొక్క ప్రశ్నలకు అది సమాధానం ఇస్తుంది. అదేవిధంగా చిత్రాలు సృష్టించడం అంటే ఇమేజ్ జనరేషన్, అలాంటి అప్లికేషన్స్లో మనం చూస్తున్నాం జనరేటివ్ ఏఐ యూజ్ అవుతుంది. అదేవిధంగా మనం కోడింగ్ రాయాలంటే ఆ కోడింగ్ ఆటోమేటిక్గా జనరేట్ అవ్వాలంటే జనరేటివ్ ఏఐ యూజ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఏజెంటిక్ ఏఐకి వచ్చామంటే ఇది మన పనులను ఏఐ అసిస్టెన్స్ మూలిమా చేసుకోగలుగుతాం. అంటే ఏంటి, ఆటోమేటిక్గా ఆ పర్టికులర్ వర్క్ ఎగ్జిక్యూట్ అవుతుంది ఇక్కడ. ఇప్పుడు చూస్తే మన చుట్టూ ఉన్న పరిశ్రమ పర్యవేక్షణ కూడా ఏజెంటిక్ ఏఐ చేయగలుగుతుంది. అదేవిధంగా కస్టమర్ సేవల్లో చర్చలను చేసే బాట్, అలాంటి పనులు కూడా ఏజెంటిక్ ఏఐ చేస్తుంది. ఇంకా లాస్ట్గా ఇది యాక్చువల్గా ఎలా వర్క్ పనిచేస్తుంది అంటే దానికి ఒక సెట్ ఆఫ్ స్టెప్స్, మనం స్టెప్స్ అంటాం, ఎలా ఒకటి తర్వాత ఒకటి అది ఎలా ఊహించి ఆ పనులు చేస్తుందో ఇప్పుడు చూస్తాం. అది ఒక దశ ప్లానింగ్లో మూవ్ అవుతుంది. ప్లానింగ్ here ఇక్కడ ఏంటంటే ప్రణాళిక అంటాము. అదేవిధంగా అది రియల్ టైం డేటాను ఉపయోగ చేసుకుంటుంది. ఎప్పుడు డెసిషన్స్, సెల్ఫ్ డెసిషన్స్ చేసే ఫీచర్ ఏజెంటిక్ ఏఐకి ఉంది. అదేవిధంగా ఏ అవుట్పుట్ వచ్చినా కానీ ఆ అవుట్పుట్ని తదుపరి దశలకు ఆ పర్టికులర్ సిచ్యువేషన్స్కి అది ఇవ్వగలిగే సామర్థ్యత ఈ ఏజెంటిక్ ఏఐకి ఉంది. అదేవిధంగా ఇది ఎప్పుడు లక్ష్యాన్ని అర్థం చేసుకొని మూవ్ అవుతుంది. సో ఈ స్టెప్స్ని ఫాలో చేసుకొని ఏజెంటిక్ ఎఐ వర్క్ చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు రియల్ లైఫ్లో ఏమేమి అప్లికేషన్స్ ఏజెంటిక్ ఏఐలో యాక్చువల్గా యూస్ చేస్తున్నామంటే బిజినెస్ ప్రాసెస్ ఆటోమేషన్ అంటారు. అంటే ఏంది, వ్యాపార ప్రక్రియలో ఆటోమేషన్. మనకి ఏదన్నా ఒక ముండేన్ టాస్క్, డైలీ రొటీన్ ఒక ఎంప్లాయీ వచ్చి చేస్తున్నారంటే అలాంటి విషయాల్ని ఏజెంటిక్ ఏఐకి ఇచ్చేస్తే అదే వాళ్ళ యొక్క లాగిన్లో పోయి ఆ పనులను ఆటోమేటిక్గా చేసి మనకి రిపోర్టు ఇచ్చేస్తుంది. అదేవిధంగా అగ్రికల్చర్లో ఇది ఎట్లా యూస్ అవుతుంది అంటే, అగ్రికల్చర్ అంటే వ్యవసాయం, వ్యవసాయ పర్యవేక్షణలో కూడా ఈ ఏజెంటిక్ ఏఐ గ్యారంటీగా తన యొక్క ఫ్యూచర్ని చూపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఇంకోటి తీసుకోవచ్చు మనం, హెల్త్ కేర్లో ఎలా ఉపయోగపడుతుందని. డిసిప్లైన్స్లో కూడా ఈ ఏజెంటిక్ ఏఐ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కడైతే ఒక పర్టికులర్ ప్రక్రియని ఒక మనిషి చేస్తూ ఉన్నారో ఆ మనిషి యొక్క ఇంటెలిజెన్స్ అప్లై పని ఆ సిచ్యువేషన్లో తాను ఎట్లా డెసిషన్స్ తీస్తున్నారో అదే విధానాన్ని మనం ఆటోమేట్ చేస్తే దాన్నే మనం ఏజెంటిక్ ఏఐ అంటాం. సో ఇప్పుడు ఫ్యూచర్ ఏమవుతుంది, టు కంక్లూడ్, ఇది దీని యొక్క ఫ్యూచర్ ఏంటి అనుకుంటే, ఏజెంటిక్ ఎఐ ఏమ ఏంటి అంటే అది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మనం ఒక మేధస్సుని, ఇంటెలిజెన్స్ని కంబైన్ చేస్తే దాన్నే మనం ఏజెంటిక్ ఎఐ అంటాం. హ్యూమన్ చేసే దినసరి ప్రక్రియని ఆటోమేట్ చేస్తున్నాం. అదేవిధంగా డెసిషన్స్ ఆటోమేటిక్గా ఏఐ తీసుకోవడానికి మనం అవకాశం ఇస్తున్నాం. దాన్ని ఏజెంటిక్ ఎఐ అంటాం. ఇది ఫ్యూచర్లో ఎట్లా ఉపయోగపడుతుంది అంటే హైపర్ పర్సనలైజ్డ్ సర్వీసెస్ అంటే ఏంటి, వ్యక్తిగత సేవల్లో ఇది యూజ్ అవుతుంది అంటున్నాం. అదేవిధంగా ఏ విధమైన డెసిషన్ మేకింగ్ సిస్టమ్స్, ఎలాంటి నిర్ణయానికి ఉపయోగపడే సహాయం అయ్యే వ్యవస్థలన్నీ కూడా ఏజెంటిక్ ఎఐ ద్వారా మనం చేయొచ్చు. అదేవిధంగా అటానమస్ బిజినెస్ ఆపరేషన్స్, స్వయంగా వ్యాపార ప్రక్రియ నిర్వహణ చేయాలంటే అలాంటి విషయాలన్నీ కూడా ఈ ఏజెంటిక్ ఎఐ యూజ్ చేయొచ్చు. ఏ బిజినెస్ ఆర్గనైజేషన్ అయినా, ఏ డిసిప్లైన్ డొమైన్ అయినా తీసుకోండి, అగ్రికల్చర్, లాజిస్టిక్, ఫినాన్స్, మీ ఎడ్యుకేషన్, హెల్త్ కేర్, ఇలాంటి ఎన్ ఎన్ని డిసిప్లైన్స్ తీసుకున్నా అన్ని డిసిప్లిన్స్లో దినసరి రొటీన్ వర్క్ హ్యూమన్ చేసేదాన్ని ఆటోమేట్ చేసి డెసిషన్స్ అంతా సిస్టమే చేస్తే దాన్నే మనం ఏజెంటిక్ ఎఐ అంటాం. సో ఇది ఫ్యూచర్ కాలంలో స్మార్ట్ సిటీస్ ఆటోమేషన్ కూడా ఈ ఏజెంటిక్ ఏఐలో ఒక ముఖ్యమైన స్కిల్లింగ్ ఫ్యూచరింగ్గా ఉంటుంది. సో ఇది టుడేస్ క్లాస్లో మనం ఏఐ అంటే ఏంటి, జనరేటివ్ ఏఐ అంటే ఏంటి, అదేవిధంగా ఏజెంటిక్ ఎఐ అంటే ఏంటి అనేది వ్యత్యాసాన్ని మనం తెలుసుకున్నాం. ఇంకో సెషన్లో మళ్ళీ కలుస్తాను. Thank you, ధన్యవాదాలు.